నమస్తే, this is Murthy from విశాఖపట్నం, లాసెన్స్ బే కాలనీ. లాసెన్స్ బే కాలనీ అంటే ఎక్కడే కదండి, పెదవాల్తేరు అందరికి ఐడియా ఉంటుంది. ఎంవీపీ కాలనీ నుంచి వస్తే ఎంవీపీ కాలనీ, లాసెన్స్ బే కాలనీ, అలాగే పెదవాల్తేరు. ఈ పెదవాల్తేరుకి ఆనుకొని ఒక రకంగా సముద్రానికి ఒడ్డున ఒక పార్క్ ఉంది. అంటే లాసన్స్ బే వాకర్స్ కాలనీ అండ్ పార్క్ అంటారు దాన్ని. బాగుంటుందండి. ఇక పక్కనే కామర్ట్ హోటల్ ఉంటుంది, మాంసాహార ప్రియులకు అతి ప్రీతిపాత్రమైనది. ఈ పక్కన బీజేపీ వారి కార్యాలయం. ఈ పక్కన ఉన్న పార్కులోకి తీసుకెళ్తున్నాను చూడండి. ఇదిగోండి, ఇది చూస్తున్నారు కదా. అంటే సుమారుగా ఒక పదిహేను ఇరవై సంవత్సరాల క్రితం విశాఖ నగరానికి ఒక రూపు వచ్చిందండి. అంటే సాధారణంగా పబ్లిక్ ప్లేస్లో ఆక్యుపేషన్లు ఎక్కువగా జరుగుతుంటాయి. మామూలు పల్లెటూరులో అయినా ఎక్కడైనా సరే ఫ్రీగా వచ్చే పనాలు తగ్గ నాలాంటి వాళ్ళు చాలామంది ఉంటారు కదండి. ఆ రకంగా ఈ పబ్లిక్ ప్లేస్లన్నీ ఆక్యుపేషన్ అయిపోతున్నాయని చెప్పి ప్రభుత్వం ఒక ట్వంటీ ఇయర్స్ బ్యాక్ వచ్చి చాలా కట్టుదిట్టమైన చర్యలు ముఖ్యంగా విశాఖపట్నంలో చేసి ఇలా బహిరంగ ప్రదేశాలని చుట్టూరు కాంపౌండ్ వాళ్ళు కట్టి ఇలా ఉద్యానవనానికి అనువుగా తీర్చిదిద్దారన్నమాట. ఆ యొక్క ఫలాలు ఇప్పుడు ఈ రకంగా మనకి కనపడుతున్నాయి. అందే ఒకటికి పదిసార్లు మనం అనుకునేది అదే, మౌలిక సదుపాయాల కల్పన అనేది ఎక్కువగా ఉంటే అభివృద్ధి అనేది వాటంతట అదే వస్తుందండి. ఆ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ అనేది ఇటు పారిశ్రామికంగా, ఆర్థికంగా, సామాజికంగా, నైతికంగా అన్ని రకాలుగా బాగుంటుంది. దానికి తార్కాణం ఇదిగో మనకి చూస్తున్నారు కదా. ఒకప్పుడు ఇది డస్ట్బిన్ వార్డు కింద ఉండేది. ఆ ప్రక్కనంతా అటేపోరు ముందు ముందు ఆక్యుపై చేసేవారు. దాన్ని కొద్దిగా ప్రహరీ కింద కట్టారు. ఇలా మంచి ఎపుగా అప్పుడైతే చిన్న చిన్న మొక్కలు, ఇప్పుడు మహావృక్షాలు అయ్యాయి. దీనికి తోడు స్మార్ట్ సిటీలో భాగంగా చూశారు కదా జిమ్, ఓపెన్ జిమ్. ఒకప్పుడు జిమ్కి వెళ్ళాలంటే కేవలం డబ్బున్నవాడు మాత్రం లేదు. ఇప్పుడు డబ్బుతో పని లేదండి. హ్యాపీగా సరదాగా సముద్రానికి ఆనుకుని ఓ ప్రక్క శుభోదయం వేళలో, అంటే ఉదయం అంటే ఈవినింగ్ అయినా మార్నింగ్ అయినా వాకింగ్ అనేది వారి వారి డ్యూటీ కాలానుగుణంగా చేస్తూ ఉంటారు, అంటే ఎక్సర్సైజ్లు అనేవి. కానీ ఇలా సూర్యోదయం వేళలో ఉదయం పూట సుమారు ఐదున్నర ఆ ప్రాంతాల్లో ఇలా వాకింగ్ చేస్తూ అలా ఎక్సర్సైజ్లు చేసుకుంటూ ఉంటే అద్భుతం. స్వర్గం అంటే ఇంకెక్కడ ఉంటుందండి. అనుభవించిన వాడికి ప్రతి క్షణం స్వర్గమే. అది లేదనుకుంటే అనునిత్యం నిరాశే నిస్పృహే.
చూసారు కదా ఎంత బాగుందో. సరిగ్గా సముద్రానికి చేరువుగా గమనించి ఉంటారు మీరు. అంత అద్భుతంగా ఉందండి. ఎంత ఇటువంటి ప్లేసు అంటే ఎక్కడ అంటే మన పదే పదే సార్లు చెప్తున్నాను, మనం ఆస్వాదించే మనసు ఉండాలి. మనసు ఉంటే అంతా అద్భుతమే. అదిగోండి జాలరిపేట అది కనపడేది. ఇక మనం ప్రతిరోజు చూసే కైలాసగిరి పర్వతం అది అప్పుగారు కనపడింది కదా. ఆ సుదూరంగా ఉండేది ఋషికొండ, గీతం యూనివర్సిటీ, ఇస్కాన్ టెంపుల్. ఆ కొండ వెనక బాగాన ఇంకా భీమిలి అలా వెళ్ళిపోవచ్చు. ఇలా చూసుకుంటూ పోతే చాలా చాలా ఉంటుంది. ఓకేనా, ప్రస్తుతానికి ఈ కనువిందు చాలు. హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమ శివాయ, నమో నారాయణ నమః.